అందరికీ నమస్తే, good morning, welcome to Sakshi today. ఈరోజు వార్తలను విశ్లేషిస్తే, జంగిల్ రాజ్ రాష్ట్రంలో పరాకాష్ఠకు చేరిన చంద్రబాబు దుర్మార్గ పాలన ప్రశ్నిస్తున్నారని మాజీ మంత్రి కాపు నేత అంబటి రాంబాబుపై హత్యాయత్నం. చేయి చేసుకున్న టీడీపీ నేతలు మళ్లీ కనపర్తి తదితరులు. టీడీపీ ముఖ్య నేతల ఆదేశాలతో ఎమ్మెల్యే గల్లా మాధవి నేతృత్వంలో ఇల్లు కార్యాలయంపై దాడి, ఫర్నిచర్ కార్లు ధ్వంసం, రాళ్లు, కోడిగుడ్లు, కర్రలు, రాడ్లతో బీభత్సం. పలువురు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు గాయాలు. పథకం ప్రకారమే కర్రలు, ఇనుపరాడ్లతో దాడికి వచ్చిన టీడీపీ గుండాలు. వందల సంఖ్యలో ఇంటి చుట్టూ చేరి చెలరేగిపోయిన టీడీపీ అల్లరి మూకలు. సాయంత్రం 5 గంటల నుంచి అర్ధరాత్రి దాటినా కొనసాగిన దమనకాండ. ఈ దశ ఏ దశలోనూ నిలువరించకుండా చోద్యం చూస్తున్నటువంటి వందలాది మంది పోలీసులు. లోకేష్ కార్యాలయం నుంచి ప్రతి నిమిషం పర్యవేక్షణ. రాత్రి 10 గంటలకు పార్టీ కార్యాలయానికి నిప్పు పెట్టినటువంటి రౌడీలు. అక్రమ కేసుతో అంబటి అరెస్ట్, గుర్తు తెలియని ప్రాంతానికి తరలింపు. అంతకుముందే అంబటికి ఫోన్ చేసి ధైర్యం చెప్పిన వైఎస్ జగన్. ఫిర్యాదు చేసేందుకు వెళ్లిన వైఎస్ఆర్సీపీ నేతలను కలిసేందుకు ఎస్పీ ససేమిరా. నిజంగా రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం పరిపాలన సాగుతుందా, లేకపోతే నారావారి యొక్క రెడ్ బుక్ అనే ఒక పిచ్చి కుక్క ప్రకారం పరిపాలన కొనసాగుతుందా అనడానికి నిదర్శనమే నిన్న అంబటి రాంబాబు గారు సీనియర్ లీడర్, ఆయన మీద జరిగినటువంటి దాడి. ఎందుకంటే అంబటి రాంబాబు గారు 2 రోజుల క్రితం ఆయన చెప్పడం జరిగింది, ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం మంచి పద్ధతి కాదు, సో ఇది మీరు తొలగించాలి పోలీసు వారు, లేకపోతే నేనే వచ్చి తొలగిస్తాను అని చెప్పేసి ఆయన స్పష్టంగా ప్రజాస్వామ్యబద్ధంగా స్పష్టం చేసిన తర్వాత, వివరణ ఇచ్చిన తర్వాత నిన్న ఏదైతే ఆ టెంపుల్కి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు పోలీసుల చేతుల్లో ఉండాల్సినటువంటి లాఠీలు తెలుగుదేశం పార్టీ గూండాల చేతులు ఎందుకున్నాయి? మరి ఏదైతే ఆ ఫ్లెక్సీని తొలగించుకోవడం కోసం వెళ్ళినటువంటి అంబటి రాంబాబు గారి మీద తెలుగుదేశం మూకలు మూకుమ్మడిగా దాడి చేస్తూ బూతులు తిడుతూ ఉంటే, ఆవిడెవడో గ్రంథాలయ చైర్మన్ అంట. ఎంత దుర్మార్గం అంటే మహిళని మర్చిపోయి మరీ అంబటి రాంబాబు గారిని లంబూతులు తిట్టొచ్చు, తిరిగి ఆయన వాళ్ళని తిట్టాడు. ఎక్కడా చంద్రబాబు నాయుడు గారిని తిట్టలేదు అని చెప్పి ఆయన వివరణ ఇచ్చిన తర్వాత కూడా, స్పష్టం చేసిన తర్వాత కూడా ఎంత దుర్మార్గం ఇది. 5 గంటల పాటు ఒక మాజీ మంత్రి ఇంటి మీద గుంటూరు నగర నడిబొడ్డులో ఎస్పీ ఆఫీస్ కూతవేటు దూరంలో, అదేవిధంగా డిఐజీ ఆఫీసు కూతవేటు దూరంలో, స్పెషల్ బలగాలు ఉన్నటువంటి కూతవేటు దూరంలో 5 గంటల పాటు దమనకాండ మారణ హోమం కొనసాగించారంటే ఇది జంగిల్ రాజు కదా? ఎంత దుర్మార్గం ఇది. సో మీకు అధికారం ఇచ్చారు కదా అని చెప్పేసి ఇలా కొట్టుకుంటూ పోతారా? పెమ్మసాని గారేమో ఆదేశాలు ఇస్తారు, గల్లా మాధవి గారేమో నేతృత్వం వహిస్తారు, పైనుంచి నారా లోకేష్ ఏమో పర్యవేక్షణ చేస్తారు. ఇలా కొట్టుకుంటూ పోతాం, తగలబెట్టుకుంటూ పోతాం, తిరిగి అక్రమ అరెస్టులు చేస్తాం. నిన్న మొన్నటికి మొన్న మహిళా మాజీ మంత్రి అయినటువంటి విడదల రజనీ గారి మీద దాడి చేస్తారు, బొల్లా బ్రహ్మనాయుడు గారి మీద దాడి చేస్తారు, మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద దాడి చేస్తారు. అంటే లడ్డూలో కల్తీ జరగలేదు అని చెప్పి మాట్లాడితే దాడి చేస్తారా? సిబిఐ ఇచ్చినటువంటి దర్యాప్తుని, సిబిఐ ఇచ్చినటువంటి ఛార్జ్షీట్లో ఉన్నదాన్ని మాట్లాడితే దాడులు చేస్తారా? ఎంతమందిని దాడులు చేస్తారు మీరు? ఎంత దుర్మార్గం ఇది.
మీరు దొరికిపోయి బొంకలేక ఏదైతే నియంతలా మారిపోతారా? తప్పు చేసి తప్పు దొరికిపోయింది కాబట్టి నియంతలా మారిపోయి ఇలా రాష్ట్రాన్ని జంగిల్ రాజుగా మారుస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కొడతాం, తిడతాం, అక్రమ కేసులు పెడతామంటే ఎంతకాలం? వ్యవస్థలు చూస్తూ ఉంటాయా? మేము గవర్నర్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, అయ్యా గవర్నర్ గారు, రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితులు ఎలా ఉన్నాయి, వీళ్ళకి పరిపాలన చేసే సత్తా కానీ హక్కు కానీ ఒక్కరోజైనా ఉందా అనేది చూడాలి. కేంద్ర హోంశాఖను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మేము, దయచేసి ఇలాంటి ఉన్మాదులకి, ఇలాంటి కాలకేయులకి, ఇలాంటి జంగిల్ రాజు నడిపే వ్యక్తులకి ప్రభుత్వాన్ని నడిపే అర్హతే లేనే లేదు. సో కాలం అనేది ఒకటి ఉంటుంది, చూసుకొని పోతే బాగుంటుందని స్పష్టంగా హెచ్చరిస్తున్నాం. కాకలు తీరిన డీజిల్ మాఫియా, పెట్రోల్ బంకు మాదిరిగా సెటప్ వేసి పెద్ద ట్యాంకర్ పెట్టి వాహనాలకు కల్తీ డీజిల్ నింపుతున్న దృశ్యం ఇది. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో ముత్తుకూరు మండలం పిడతాపోలూరులో ఇటీవల బట్టబయలైన భాగోతాన్ని చూసి విజిలెన్స్, పోలీస్, సివిల్ సప్లై శాఖ అధికారులు అవాక్కయ్యారు. మార్కెట్లో డీజిల్ రేటు కంటే తక్కువ ధరకే కల్తీ డీజిల్ అమ్ముతూ అక్రమార్కుల సొమ్ము చేసుకుంటున్నారు. జంకు బొంకు లేకుండా విక్రయాలు, పెట్రోల్ బంక్ మాదిరి సెటప్ వేసి వాహనాలకు డీజిల్ విస్తుపోయిన విజిలెన్స్, సివిల్ సప్లైస్, పోలీస్ అధికారులు సర్వేపల్లి నియోజకవర్గ ముఖ్య నేతతో అక్రమార్కుల ఒప్పందం, లీటర్కి 7 రూపాయల వంతున కప్పం చెల్లించేలా అంగీకారం, పట్టుకున్న వాహనం వదిలేసి ఫిర్యాదు రాలేదని బుకాయిస్తున్నటువంటి పోలీసులు. నిజంగా నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అత్యంత బలమైన నేత, ఆయన చూస్తే ఉరుములు పిడుగులు కూడా పారిపోతాయి, అంత బలమైన నేత ఒక ఆయన ఉంటాడు. సర్వేపల్లి నియోజకవర్గానికి చెందినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అనే అతను. ఎంత బలమైన నేత అంటే ఫ్యాన్ రెండులో పెడితే మూడులోకి వచ్చేసరికి ఎగిరిపోతాడు ఆయన. ఆయన ప్రగల్భాలు పలకమంటే ఎన్నైనా పలుకుతాడు, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించమంటే ఎన్నైనా విమర్శిస్తాడు. కానీ ఆయన సొంత నియోజకవర్గంలో, ఆయన సొంత ఊర్లో ఆయనకు కమిషన్లు వచ్చేలాగా డీజిల్ పెట్రోల్ బంకు, ఒకసారి ఆ ఫోటో చూడండి పక్కన వస్తుంది, డీజిల్ ట్యాంకర్ని పెట్టి సెటప్ వేసి కల్తీ డీజిల్ అమ్ముతా ఉంటే ఈ రోజుకి పప్పుకున్న పాపాను పోలా, ఈ రోజుకి ఎవరిని అరెస్ట్ చేసిన పాపాను పోలా, ఇలా బహిరంగంగా సర్వేపల్లి నియోజకవర్గంలో ఆయన దోపిడీకి కాదేది అనర్హం. అలాంటి వ్యక్తి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారు. ఏమయ్యా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్, ఏమయ్యా పోలీసు వారు, ఏమయ్యా రెవెన్యూ యంత్రాంగం, మీరంతా ఏం చేస్తూ ఉన్నారు? అధికార పార్టీ అడుగులకు మడుగులు వస్తా ఉన్నారా? ఇలా బహిరంగంగా కల్తీ డీజిల్ అమ్ముతా ఉంటే దాని నుంచి తెలుగుదేశం పార్టీకి చెందిన నేతలు కమిషన్లు గుంజుకుంటా ఉంటే మీరు అడుగులకు మడుగులు వత్తు మీరు కూడా ఆ కమిషన్లో వాటా తీసుకుంటున్నారా? ఇదే రాష్ట్రంలో పరిపాలన? ఇంత దుర్మార్గం, ఇంతకన్నా దుర్మార్గం ఇంకేముంటుంది? 22A లేని భూముల్ని గీతంకి ఎలా బదిలిస్తారు? వాటిని జీవీఎంసీ ఎలా క్రమబద్ధీకరిస్తుంది? రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శికి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఈఏఎస్ శర్మ లేఖ.
మేము అధికారంలోకి వచ్చింది ప్రజలకు సంక్షేమం చేయడం కోసం కాదు, ప్రజలకు అభివృద్ధి చేయడం కోసం కాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి పరంలో ముందుకు తీసుకెళ్లడం కోసం కాదు, శాంతి భద్రతలను కాపాడడం కోసం కాదు, ఏదైతే యువతకు ఉద్యోగాలు ఇవ్వడం కోసం కాదు, ఆరోగ్యశ్రీని అందంగా మార్చడం కోసం కాదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఏదైతే పేదంటి బిడ్డలందరికీ చదువు చెప్పించడం కోసం కాదు, వీటికి ఏటికి కాదు, మేము దోచుకోవడం కోసం వచ్చామని చంద్రబాబు నాయుడు గారి యొక్క సర్కార్ అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచి మనకు చూపిస్తూ ఉంది. సరే, దోచుకోవడమే కాకుండా తిరిగి అడిగిన వాళ్ళ మీద దాడులు చేస్తాం, వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేస్తాం, వాళ్ళ ప్రాణాలు తీస్తాం, అక్రమ కేసులు పెడతాం, అరెస్టులు చేస్తాం అని ఒక నియంత పోకడలతో కూడా ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెళ్తూ ఉంటే, ఇప్పటికే విశాఖలో విలువైన భూముల్ని తమకు సంబంధించిన వ్యక్తులకి, తమకి తాయిలాలు ఇచ్చే వ్యక్తులకి పప్పు బెల్లాల కట్టబెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ 54.75 ఎకరాల ప్రభుత్వ భూమిని గీతంకి బదలాయిస్తూ ఎలా తీసుకుంటుంది? సరే, తీసుకోవడానికైనా అది 22Aలో ఉన్నాయి భూములు. మామూలుగా ఒక సామాన్య రైతు యొక్క భూములు 22Aలో పడితే వాటిని ఎటు మార్చడానికి లేదు, యథాతథ స్థితిలో ఉంటుంది. మరి 22Aలో ఉన్నటువంటి ఒక కబ్జా భూముల్ని క్రమబద్ధీకరించి ఎలా బదలాయిస్తుంది ప్రభుత్వం? మీకు అధికారం వచ్చింది నారా లోకేష్, మీ తోడల్లుడికి భూములు దోచిపెట్టమనా? మీకు అధికారం ఇచ్చింది చిన్న చిన్న కంపెనీలన్నిటికీ, దేనికి సంబంధం లేని ఊరు పేరు లేని కంపెనీలకి వేల కోట్ల రూపాయలు అయినటువంటి భూములు తగలబెట్టి ఏదైతే కట్టబెట్టి కమిషన్లు తీసుకోమనా అడుగుతున్నారు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఈఎస్ శర్మ గారు. 2025 జనవరి 3న గుట్టు చప్పుడు కాకుండా గీతంకి బదలాయించారు కదా, వాటి మార్కెట్ ధర 1500 కోట్లకు పైగా ఉందని, సో ఎండాడలో సర్వే నంబర్లు ఇవన్నీ కూడా నిషేధిత జాబితాలో ఉన్నాయని, మరి నిషేధిత జాబితాలో ఉన్నటువంటి భూముల్ని మీరు ఎలా బదలాయిస్తారు అని అడుగుతున్నారు. విశాఖ ప్రాంత ప్రజలందరూ అడుగుతున్నారు. సమాధానం చెప్పు మిస్టర్ నారా లోకేష్, సమాధానం చెప్పండి చంద్రబాబు నాయుడు గారు, సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే విశాఖ ప్రాంత వాసులు మీ భూదోపిడి మొత్తం చూస్తూ ఉన్నారు, కర్రు కాల్చి వాత పెడతారు. సవాళ్లపై సవారీ, ఆర్థిక సంక్లిష్టతల నడుమ నేడు పార్లమెంటు ముందుకు 2026-27 కేంద్ర బడ్జెట్. వరుసగా 9వసారి ప్రవేశపెట్టిన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ వృద్ధికి ఊతం, తయారీకి చేయూతలో గేమ్ చేంజింగ్లా ఉండబోతుందని నిపుణుల అంచనా. త్వరలో ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో కొత్త పథకాలు ప్రవేశపెట్ట అవకాశం. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూనే పలు సంస్కరణలకు శ్రీకారం చుట్టొచ్చంటున్నటువంటి ఆర్థికవేత్తలు. అంతా బాగానే ఉంది. కేంద్ర ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఏదైతే దేశానికి సంబంధించి ఈరోజు బడ్జెట్ 2026-27 కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు, బాగానే ఉంది, అన్ని ఆశలు ఉన్నాయి, బాగానే ఉంది. కానీ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఈసారైనా కేంద్రం కరుణించేనా? గత బడ్జెట్లో ఏపీకి మొండి చేయి చూపించిన నిర్మలమ్మ, బీహార్కు వరాలిచ్చి ఏపీని పట్టించుకున్న కేంద్ర ఆర్థిక మంత్రి. ఎన్డీఏలో చంద్రబాబు కీలకంగా ఉన్న ప్రయోజనం సున్నా. ఢిల్లీలో ఉత్తుత్తి పర్యటనలే తప్ప సాధించింది ఏమీ లేదు. 2024-25 కేంద్ర బడ్జెట్లో అమరావతి కోసం ప్రపంచ బ్యాంక్, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి 15,000 కోట్ల రుణం తప్ప రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదు.
నిర్మలమ్మ వరాలని బీహార్కే ఇచ్చేస్తే సీఎం చంద్రబాబు కూటమి ఎంపీలు మౌనం వహించారు. కీలకమైన కేకే రైల్వే లైన్ లేకుండా చేసిన విశాఖ జోన్ ఏర్పాటు చేస్తున్న నోరు మదపలేదు. రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు మౌనం వహిస్తున్నారు. కీలకమైన కేకే లైన్తో కూడిన జోన్ ఏర్పాటు చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేయలేకపోతున్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో నేటికి కేంద్ర పెద్దల నుంచి స్పష్టత సాధించడంలో చంద్రబాబు విఫలమయ్యారు. తరచూ ఢిల్లీ వెళ్తున్నా కేసులు ఎత్తివేతపైన శ్రద్ధ పెడుతున్నారు తప్ప రాష్ట్ర ప్రయోజనాలపై దృష్టి పెట్టలేదు. కేంద్ర ప్రభుత్వంలో నేను లేకపోతే మోడీ ప్రధానమంత్రే కాదు, నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా అమిత్ షా గారు, కేంద్ర ఏదైతే పెద్దలందరూ కూడా నేను ఎట్టు చెప్తే అట్టు వింటారని పవన్ కళ్యాణ్ చెప్తారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు బాకాలు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడల్లా ఒకే భజన పడతారు. కానీ రాష్ట్రానికి ఒరిగింది ఏంటి? బీహార్కి అంత ఇచ్చారు లాస్ట్, కానీ ఏపీకి ఇచ్చింది గుండు సున్నా. ఏపీకి ఇచ్చింది ఏంటంటే 15,000 కోట్ల రూపాయల అప్పు. విశాఖ రైల్వే జోన్కు సంబంధించి అత్యంత కీలకమైనటువంటి కేకే లైన్ని పక్కనే ఉన్న ఒడిస్సాలో లాక్కుపోతా ఉంటే ఈ రోజుకి నోరెత్తల. ఈ బడ్జెట్లో అయినా సరే రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధుల్ని రాష్ట్రానికి విరివిగా నిధులను సంపాదించలేకపోతే చంద్రబాబు నాయుడు గారి అంత చేతగాని చేవలేని దద్దమ్మ ముఖ్యమంత్రి ఇంకొకరు ఉండరు అని చెప్పి రాష్ట్ర ప్రజలు నిర్ధారణకు వచ్చేటువంటి అవకాశం ఉంది. బాబును వదలని స్కిల్ స్కామ్ కేసులో ఈడీ దూకుడు. సిఐడి సిట్ కేసును ఇటీవల అడ్డగోలుగా క్లోజ్ చేసిన చంద్రబాబు కూటమి ప్రభుత్వం. కానీ దర్యాప్తును వేగవంతం చేసిన ఈడీ విశాఖలోని ప్రత్యేక పిఎంఎల్ఏ కోర్టులో అనుబంధ ఛార్జ్షీట్ దాఖలు. చంద్రబాబు సన్నిహితుల డిజైన్ టెక్ కంపెనీకి చెందిన మరో 23.54 కోట్ల ఆస్తులు జప్తు. షెల్ కంపెనీలతో నిధులు కొల్లగొట్టినట్టుగా గుర్తింపు. చంద్రబాబు సన్నిహితులపై అభియోగాల నమోదు. స్కిల్ స్కామ్ కేసు దర్యాప్తునకు ముమ్మరం చేసినటువంటి ఈడీ. 2014-19 మధ్య బాబు ప్రభుత్వ హయాంలో స్కిల్ స్కామ్. సిమెంట్స్ కంపెనీకి తెలియకుండానే ఆ కంపెనీ పేరుతో ప్రాజెక్టు. అధికారులు వద్దన్న 371 కోట్ల రూపాయలు విడుదల చేసిన అప్పటి సీఎం బాబు. అందులో 315 కోట్లను షెల్ కంపెనీల ద్వారా తరలించినట్టు గుర్తింపు. 2018లో పూణేలోని కేంద్ర జీఎస్టీ అధికారుల సోదాల్లో బయటపడిన స్కిల్ స్కామ్. ఆనాటి సీఎంగా అది కూడా బయటికి రాకుండా అడ్డుకున్న బాబు. 2019లో సామాజిక కార్యకర్త ద్వారా వెలుగులోకి. సిఐడి దర్యాప్తునకు ఆదేశించిన గత ప్రభుత్వం. సాక్ష్యాలతో దొరికిన చంద్రబాబును రిమాండ్కి పంపిన కోర్టు. 52 రోజులు జైల్లో ఉన్న చంద్రబాబు. ఎంత దుర్మార్గం! నా మీద ఉన్న కేసుని అధికారంలోకి రాగానే నేనే కొట్టేసుకుంటే ఎలా ఉంటుందో ప్రజలు నవ్వుకుంటున్నారు. స్కిల్ కేసులో స్పష్టంగా ఆధారాలతో దొరికిపోయి 52 రోజుల పాటు రిమాండ్ ఖైదీగా ఉన్న చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే తన మీద ఉన్న కేసులు మొత్తాన్ని తానే కొట్టేయించుకుంటూ తను సచ్చిలుల్లా నిప్పులా తుప్పులా చెప్పుకునే చంద్రబాబుని ఈడీ నిన్న గట్టిగా వేసింది. ఎంతలా వేసిందంటే ఆయన కేసు ఆయన క్లోజ్ చేసుకున్నా సరే ఈడీ అనేది ఉంది కదా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అది చంద్రబాబు నాయుడు గారికి చెందినటువంటి స్కిల్ కేసులో ఏదైతే డిజైన్ టెక్ కంపెనీకి చెందిన మరో 23.54 కోట్ల రూపాయలు కూడా జప్తు చేసింది. జప్తు చేసి విశాఖలోని పిఎంఎల్ఏ కోర్టుకి స్పష్టం చేసింది. బాబు గారు గుర్తుపెట్టుకోండి, అవినీతి చేసి మీకు మీరు సర్టిఫికెట్ ఇచ్చుకుంటూ నిప్పుని తుప్పుని అనుకున్నా సరే కేంద్ర దర్యాప్తు సంస్థలు తమను వదలవు.
చేసిన తప్పు ఎక్కడికి పోదు. ఏదైతే సిమెన్స్ కంపెనీకి సంబంధమే లేకుండా సిమెన్స్ పేరు చెప్పి డిజైన్ టెక్ అనే కంపెనీకి 371 కోట్ల రూపాయలు దోచిపెట్టి వాటి నుంచి 315 కోట్ల రూపాయలని షెల్ కంపెనీల ద్వారా తొలగించుకున్న వైనం మొత్తం రికార్డెడ్. మీరు చేసిన తప్పుని ఎప్పటికీ తప్పించుకోలేరు. భవిష్యత్తులో అయినా సరే, మీరు ఈరోజు క్లోజ్ చేసుకుంటే చేసుకునొచ్చు, భవిష్యత్తులో అయినా సరే ఈ కేసు రీఓపెన్ అవుతుంది. మళ్ళీ మీరు ఊచలు లెక్క పెట్టకైతే తప్పదు బాబు గారు.